నీ శాంతి నివాసం గురించి మాట్లాడవేంటి? నీకు మళ్ళీ నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి మా ఇంకొంతమంది త్వరలో జైలుకి వెళ్తారు, త్వరలో జైలుకి వెళ్తారు. ఇవాళ నువ్వు ఎక్స్లో నిన్న పెట్టినటువంటి ప్రతి మాట కూడా తిరుపతి లడ్డు వ్యవహారాన్ని దారి మళ్లించడానికి చేస్తున్నటువంటి పని. నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ప్రజలు నిన్ను ఊరుకోరు. ఇలాంటప్పుడు తిరుపతి లడ్డు గురించి మాట్లాడు. తిరుపతి లడ్డూలో కొవ్వు ఉన్నటువంటి నెయ్యిని ఎందుకు వాడుతున్నారు మీరు? అది కూడా జంతువుల కొవ్వు. పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఆ రోజు ఏ మీడియాలోనన్నా 2019 నుంచి 2024 వరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగే అక్రమాల గురించే వచ్చేవి. మీరా మాట్లాడేది? నువ్వా గుంటనక్క లోకేష్ బాబు గారి గురించి మాట్లాడేది? లోకేష్ బాబు గారికి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది. మీ సీఎంఏ లోకేష్ బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ బాబు గారి కూడా చేద్దామనుకుంటే ఏముంటుంది అక్కడ? అవినీతికి ఆమడ దూరంలో ఉండే మనుషులు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం. నీతికి దగ్గరగా ఉంటారు, అవినీతికి దూరంగా ఉంటారు. మీ జగన్మోహన్ రెడ్డి, గుంటనక్క విజయసాయి రెడ్డి నీతికి ఆమడ దూరంలో ఉంటారు, అవినీతిని వాటేసుకుంటారు. మీరా లోకేష్ బాబు గురించి మాట్లాడేది విజయసాయి? కాబట్టి మేము చెప్తున్నాం, మిమ్మల్ని ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. 2019 నుంచి 2024 వరకు మీరు చేసినటువంటి అక్రమాలు, మీరు చేసినటువంటి అవినీతి, మీరు అపవిత్రం చేసినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు చేసినటువంటి పనులు అన్నీ కూడా ప్రజలు తెలుసుకున్నారు. మీకు 11 సీట్లు ఎందుకు ఇచ్చామా అని బాధ.